వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సు నూట తొంభై రూపాయలు టాప్ రేట్ పడింది కలికిరి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు కలకడ పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు తొంభై రూపాయలు వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు హోసూరు ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు కుప్పం పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు పాలకోడ్ పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు పుంగనూరు పదహైదు కేజీల బాక్సు డెబ్భై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల బాక్సు తొంభై రూపాయలు బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి